అరెస్ట్ చేశారు క్రైమ్ నెంబర్ సో సో ఇంత అంతే దీని వెనకాల ఫలానా వాడున్నాడు దాని వెనకాల ఫలానా వాడున్నాడు ఎందుకు సో ఇట్ దర్ ఇస్ నో ప్రొవిజన్ టు అది లా ఒప్పుకోదు నప్సలే ప్రాబ్లం లాని మనం పట్టించుకోవట్లేదు నాగేంద్ర పట్టించుకోవట అంతేందుకు మీకు గుర్తున్న మా తరఫున నేను చెప్పాను కూడా నేను లీగల్ అడ్వైజర్ అందరినీ ట్రోల్ చేస్తున్నారు తర్వాతనేమో వెబ్సైట్లలో ఇలా చేస్తున్నారు అంటే ఇప్పుడు ఇండివిజువల్గా ఫైట్ చేయడం అవుతుంది మా తరఫున ఒక ఎక్స్ ఫండ్ పెట్టి వాడి మీ వాడి మీద ఏం ఏం నలుగురు నలుగురు ట్రోల్ చేసే వాళ్ళని చేసి వాళ్ళని వాళ్ళని అరెస్ట్ చేయించి జైలు తీసుకెళ్లి బయటికి తీసుకొచ్చి సిక్స్టీ ఫీట్ హోర్డింగ్స్ దాని కింద మెటీరియల్ మీరు చేస్తే ఇలా అవుతారు ఇటువంటి లక్ష నాదే మీరు చెప్పేదంతా ఐడియల్ వరల్డ్ ఐడియల్ కాదు ప్రాక్టికల్ వరల్డ్ ఐడియల్ చేస్తాడు ఐడియల్ కాదు నేను అనేది ఇప్పుడు చూడు నలుగురు సంఘం చూడు పని ఏ నలుగురు నలుగురు మీద కేసు పెట్టారు ఏది రేవంత్ రెడ్డి మీ బ్యాడ్ అవి కూడా నేను వాళ్ళ పరిస్థితి ఏంటో చూస్తే తెలుస్తుంది బట్ రేవంత్ ది థింగ్ ఈజ్ రేవంత్ రెడ్డి గారు నథింగ్ టు డూ విత్ దిస్ జరిగింది పోలీసు మధ్యలోని ఆయన పేరేదో చెప్పలేదని కేటీఆర్ గారు ఆయన్ని రిడిక్యూల్ చేస్తూ మాట్లాడాడు ఈ పేరే తెలవది ఆ యాక్టర్లకి అన్ని చేసావు కదా మొత్తం టికెట్ హైక్కి అవకాశం ఇచ్చావు షోలకు అవకాశం ఇచ్చావు అన్ని చేస్తే వాళ్ళకి నీ పేరే తెలియదు నువ్వే సీఎం చేసాయి దట్ ఈస్ ద హోల్ కాంట్రవర్సీ ఇన్ ది అమాంగ్ ద పబ్లిక్ ఆఫ్ అంటే ఇంక ఎవ్రీబడి గాట్ దట్ మార్జిన్ ఇంకా ఎవరి మట్టుకు వాళ్ళు రెచ్చిపోవడానికి అవకాశం ఇచ్చిన మాట అది ఆ దాన్ని బేస్ చేసుకుని ఇంక ఇలా అన్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి గారికి కక్ష వచ్చింది రావంత్ రెడ్డి గారు గ్రిడ్జ్ పెట్టుకుని ఇలా చేస్తున్నాడు అని చెప్పి ఆయన మీద మళ్ళీ ఎగ్నిస్ట్ గా మీడియా అంతా రకరకాల వీడియోలు చేసి ఇవన్నీ చేసి కేటీఆర్ మీద కక్ష తీర్చుకోవడానికి కేటీఆర్ మీద తీసుకునే కక్ష ఉంది ఇప్పుడు మరి ఐడియా తీసుకుంటే కక్ష మీ చెప్పి మీ ప్రశ్నలోనే కేటీఆర్ మీద అంటే అత్త తోడుకోటలు నవ్వి అదే జరిగింది మొన్న ఎవరు ప్రొఫెసర్ అదే మాట మాట్లాడు తన డిస్కషన్ లో అనేది మోర్ సీరియస్ ఇప్పుడు తప్పు కదా సి ఫర్ అల్లు అర్జున్ ఆల్సో కెనాట్ ఫర్గెట్ అండ్ ఇన్ ఓవర్ విల్మింగ్ స్టేట్ ఆఫ్ మైండ్ మస్ట్ ఫర్గెట్ ఆల్సో బట్ ద అది కాదు కానీ బట్ ఈయన కేటీఆర్ గారు దాన్ని ఆ విధంగా మాట్లాడి దాన్ని రిడిక్యూల్ చేయడం మాత్రం ఇది ఇన్సిడెంట్ తర్వాత అరెస్ట్ అరెస్ట్ తర్వాత అయింది మాట్లాడింది మాట్లాడింది అరెస్ట్ ముందు ఓహో ఆయన మాట్లాడడం ద్వారా అంటే చెప్పాడే అల్లు అర్జున్ కి నలభై మంది బాంశాలు తెచ్చుకోమని మేము లాయర్లు విత్తనా అడుగుతాం మామూలు ఆవిడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు మరి అదే ఇప్పుడు కేటీఆర్ అన్నాడు ఎవడో ఆగాడు అయిపోయింది ఎలాగైందంటే కేటీఆర్ గారేమో రేవంత్ రెడ్డి గారిని విమర్శించడం కోసం అల్లు అర్జున్ అడ్డు పెట్టుకున్నాడు ఆ మధ్యనేమో కొండ గారు కేటీఆర్ మీద కోపంతో ఆయన మీద అక్కసి తీర్చుకోవడం కోసం నాగార్జున గారి ఫ్యామిలీని అంతా ఒటి మీద గీచారు ఇప్పుడు ఎలా ఉందంటే సినిమా అండ్ పొలిటికల్ ఇంకో విషయం సినిమా ఇండస్ట్రీని గురించి ఎంత తక్కువ మనం మాట్లాడుకుంటే అంత మంచిది కారణం ఏంటంటే శ్వేతా ఇష్యూ తెలుసా శ్వేతాబస్ తెలుసా శ్వేతా బస్సు ఒక హోటల్లో పట్టుకున్నారు ప్రాస్టిట్యూషన్ చేస్తున్నారు ఈవెంట్ ప్రాస్టిట్యూషన్ చేస్తున్నారు ఇక్కడే కదా ఇక్కడే కదా హైదరాబాద్ ప్రాస్టిట్యూషన్ చేస్తున్నారు పట్టుకున్నారు ఫెస్ట్ పార్టీస్ ఆ మగాడు మగాడు ఎవడే తెలియదు ఆ అమ్మాయి రూమ్ లో ఉంది పట్టుకున్నారు వెళ్ళారు అరెస్ట్ చేశారు తీసుకెళ్ళారు హోమ్ ఫర్ ప్రజ్వల హోంలోకి వెళ్ళారు హోమ్ ఫర్ ప్రజల ప్రజలు అంటే ప్లాస్ట్స్ నేను రీహాబిలిటేషన్ తీసుకునే ఫార్టీ డేస్ ఇది తెలిసిన నాలుగు రోజులకి వాళ్ళ పేరెంట్స్ వచ్చారు అది వచ్చిన తర్వాత కూడా మేము కోర్టులో పిటిషన్ చేసి నేను మా కూతుర్ని నువ్వు ఇంటికి ఉన్నా కూడా తీసుకెళ్ళా ఇవ్వనివ్వాల ఇది తెలిసి పది పదిహేను రోజులకి నేను నేను ట్రై చేశాను కానీ నాకు కుదరలా నాకు అంత కుటుంబమే కదా కుటుంబమేనా మరి కుటుంబంలో ఒకరికి మిగతా వాళ్ళందరూ నోళ్ళు ఎందుకు పడిపోతాయి అండి తప్పు కదా శ్రీ నా దగ్గర ఆన్ రికార్డ్ ఉంది శ్రీరెడ్డికి మా అమ్మాయి మా సభ్యత్వం కోసం అడిగింది చేసింది అదేదో అయింది అక్కడ లెటర్ రాస్తారు కోర్టుకి ఆమె మీద క్రిమినల్ కేసు ఉంది కాబట్టి సభ్యత్వం ఇవ్వలేదండి ఇటువంటివి ఒక వంద ఉన్నాయి నా దగ్గర చిత్రం అనే పత్రిక బాబురావు గారు సభ్యత్వం ఇవ్వట్లేదు ఒక ఒక హీరోయిన్ సతాయిస్తున్నారని ఒక చిన్న ఎడిటోరియల్ రాసినందుకు ఆయన బ్యాన్ చేసి ఆయన అసలు శాశ్వతంగా ఉన్నారో పోయారో లేదు కూడా తెలిసిపోయారు పోయారు హ్యుమిలియేట్ చేస్తారు సో ఇవి పాము తన పిల్లల్ని తనే మింగినట్టుగా ఒక సినిమా ఇండస్ట్రీలోనే అన్ని విభాగాల్లోనూ వాళ్ళ వాళ్ళ వాళ్ళని వాళ్ళే చేస్తారు ఎక్సెప్ట్ ఫ్యూ పీపుల్ అన్లెస్ అంటే లూ యూ బికమ్ మొనార్క్ అయితే తప్ప రైట్ సార్ థ్యాంక్ థ్యాంక్ యూ యూ సో మచ్ ఫర్ ఆల్ యువర్ ఇన్ఫర్మేషన్ ఫ్రమ్ సైడ్ బట్ ఐ ఫీల్ దట్ నాకేంటంటే మీలాంటి సీనియర్ జర్నలిస్ట్ చాలా అనుభవం ఉన్నవాళ్ళు మీడియా కూడా ఉన్నవాళ్ళు ఇది కొంత నేను ఎమోషనల్ మీరు ఎమోషనలు పరిస్థితులు ప్రమాదం నేను లాస్ట్ చెప్పిన ఇష్యూ కూడా ఐఎమ్ మోర్ కన్సర్న్ అన్ని వదిలేసి నాకు అభ్యంతర అభ్యంతరం లేదు ఐఎమ్ మోర్ కన్సర్న్ అబౌట్ ది సేఫ్టీ ఆఫ్ దట్ బాయ్ అల్లు వచ్చా ఓకే అది ఒకటి దాన్ని వీటిని మెల్లిమెల్లిగా బాగు చేసుకోవటానికి చాలా ఆరోగ్యకరమైన వాతావరణం చేసుకోవటానికి ఇఫ్ యు కమ్ ఫార్వర్డ్ నేను నా రక్ష తరఫున కూడా చేస్తాను మార్క్ మై వర్డ్స్ నేను రాసిస్తా ఆన్లైన్ థర్టీ డేస్లో ఈ మొత్తానికి తెరబడతాయి అన్ని బై చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా డన్ డన్ థ్యాంక్ యూ సో మచ్ ఇది సివిఎల్ నరసింహరావు గారు తాలూకా అనుభవపూర్వకమైన అభిప్రాయాలు వాటి సంబంధించిన విశ్లేష విశ్లేషణలు చూడండి అండ్ వాచ్ అండ్ గెట్ అన్ అండ్ అబౌట్ ఇట్ థ్యాంక్ యూ వెరీ మచ్ హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి